గిరిజనులను డోలీల నుండి కాపాడాలి. గిరిజనుల ప్రాణాలకు రక్షణ కల్పించాలి. గిరిజన ప్రాణాలకు రక్షణ కల్పించాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. బీటీ రోడ్డు వేసే వరకు పోరాడుతాం.
సురేష్, రికార్డ్ చేయి, నేను మాట్లాడతా.
తర్వాత నేను తీసుకుంటాను.
ఈరోజు జిఎంఎస్ మండలంలో గత 5 సంవత్సరాలుగా మనం చూస్తే ఇక్కడ గిరిజన శాఖ మంత్రిగా స్థానిక ఎమ్మెల్యే పాముల పుష్పశ్రీవాణి గారు ఉన్నారు. ఆవిడ ఎమ్మెల్యేగా ఉండేది అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. మినిస్టర్ అంటే రాష్ట్రంలో ఉన్న గిరిజనులందరికీ కానీ ఎవరో వాళ్ళకు అనుకూలస్తులు, మాకు ఎక్కడైతే ఓట్ బ్యాంక్ ఉందో వాళ్ళకి మాత్రమే ఆ రోజు గిరిజన మినిస్టర్గా ఉన్నప్పుడు ఐటీడీఏ నుంచి అవ్వచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల నుంచి అవ్వచ్చు, స్పెషల్గా ఖర్చు పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ద్వారా అయితేనేమి, ఈ ధర్నా ద్వారా అయితేనేమి, మేమందరం కలిసి గతంలో చేసిన గిరిజన శాఖ మంత్రికి ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యేకి ఒకటే ప్రశ్నిస్తున్నాను. మీరు ఏమైనా చదువుకొని ప్రజలు ఎన్నుకొని మీరు మినిస్టర్ ఎమ్మెల్యే అని మీకు ఏమాత్రమైనా సిగ్గు శరము నీతి ఉంటే మీరు ఒకటే ఆలోచించాలి. అసలు ఎవరు ఓట్లు వేస్తే ఈరోజు ఇవన్నీ మనం అనుభవిస్తున్నాం, ఎవరు గెలిపిస్తే ఈరోజు మనము 3 సంవత్సరాలుగా మంత్రిగా పనిచేసాము, 2 సార్లుగా ఎమ్మెల్యేగా గెలిచాము, ఎవరు మనకు ఓట్లు వేసారని మీరు ఏ రోజైనా మీరు ఆలోచించారా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఈ కురుపాం నియోజకవర్గంలో మేజర్గా 1,50,000 పైచిలుగా ఉన్న గిరిజన ఓటు బ్యాంక్ ద్వారా మీరు లబ్ధి పొందారు, లబ్ధి పొంది పదవులు అనుభవించారు. కానీ ఇప్పటికి చూస్తే ఏవైతే మీకు అనుకూలస్తులు ఉన్నారో, మీకు డమ్మీ కాంట్రాక్టర్లు ఉన్నారో, ఎవరైతే మీకు పీసీలు ఎక్కువ ఇస్తారో ఆ విలేజ్ల్లో మాత్రమే మీరు రోడ్లు వేసి బిల్లులు డ్రా చేయడం జరిగింది. దానికి మీరు ఎంచుకున్న ఆయుధము మీ మరిది రమేష్ బాబు, అతని ద్వారా మీరు నిర్వీర్యం చేశారు. ఈరోజు రాష్ట్రంలో జరిగిన గిరిజన శాఖ తరపున ఉన్న గిరిజనులందరికీ కూడా మీరు అన్యాయం చేశారు. సీతంపేట ఐటీడీఏ పరిధిలోనైతేనేమి, పార్వతీపురం ఐటీడీఏ పరిధిలోనైతేనేమో అన్నింటిలో కూడా మీరు రోడ్లు అనేవి కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొని అడ్వాన్స్ పేమెంట్లు కోట్ల రూపాయలు తీసుకొని ఈరోజు కోట్లు పడగనెత్తి డిపాజిట్లు చేసుకుంటారు తప్ప గిరిజనులకు ఏ సౌకర్యమూ కల్పించలేదు. నిజంగా మీరు చేశామని వాట్సాప్లో గ్రూపుల్లో పెట్టుకొని శంకుస్థాపనలు చేస్తున్నారు. చేస్తే ఈరోజు సొంత మండలం జిఎంఎల్స్ మండలం సొంత మండలంలో మీరు ఏ గిరిజన గ్రామానికైనా ఈ రోజుకి వెళ్ళారా? అక్కడికి వెళ్లకుండా కొండపై నుంచి వాళ్ళని దింపించి మీరు గడప గడప ప్రోగ్రాలు నిర్వహించారు. అది మీకు ఏమాత్రం సిగ్గు అనిపించట్లేదని ఈ జిఎంఎల్స్ మండలం తరపున మీకు, మా గిరిజన తరపున మీకు ప్రశ్నిస్తున్నాం. మీరు అదే విధంగా కూడాను చాలా గ్రామాల్లో ఈరోజు మీరు శంకుస్థాపన చేస్తున్నారు. మీరు శంకుస్థాపన చెయ్యొద్దు. శంకుస్థాపన ఆల్రెడీ చేసినవి ఎందుకు కంప్లీట్ చేయరు? మిమ్మల్ని మేము నమ్మాలనుకుంటే ఏవైతే చాలా వర్కులు, రోడ్లు, పూర్ణపాడు లాబేసు బ్రిడ్జి అవతల కొమరాడ మండలంలో అయితేనేమి, ఇవతల జిఎంఎస్ మండలంలో అయితేనేమి ఎంతోమంది గిరిజనులకు ఉపయోగపడుతుందని ఎంతో మొత్తుకొని ప్రాధాయపడి ఆ రోజు అన్ని పార్టీలు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు కూడా ధర్నా చేయడం జరిగింది. మీకు అది చేయించే సత్తా లేదు, అది తెచ్చుకునే పలుకుబడి లేదు. కానీ ఈరోజు మళ్ళీ గిరిజనులు మోసం చేయడం కోసం ఎక్కడికక్కడ కొబ్బరికాయలు కొట్టేసి శంకుస్థాపన చేస్తున్నారు. ఇదే విధంగా కూడా ఈరోజు గిరిజన శాఖ మంత్రిగా ఉన్నారు సాలూరు ఎమ్మెల్యే గారు. అతనికి లేని గ్రాంట్లు మీకు ఎలాగొస్తున్నాయో మీరు తెచ్చుకోగలిగినప్పుడు మా జిఎంవలస మండలంలో కూడాను ఎందుకు మీరు దృష్టి పెట్టరు? సొంత మండలం అనే లేకపోతే జిఎంవలస మండలం మాకు ఓట్లు అక్కర్లేదని ఆ రోజు మీ భర్త చెప్పారు. జిఎంవలస మండలంలో మాకు ఓట్లు అవసరం లేదు, జిఎల్పురము కురుపాం మాకు ఓట్లు ఉంటే మరొక 10 సంవత్సరాలు మేము ముఖ్యమంత్రిని అయిపోతాం, మంత్రులని అయిపోతాం, ఇలా వేల కోట్లు సంపాదించుకుంటాము అని ఆ రోజు చెప్పిందే ఈ రోజు మీరు నిజం చేస్తున్నారు. దయచేసి మీకు ఈ జిఎంవలస మండల ప్రజలు మిగతా గిరిజనులతో పాటుగా కూడా మీకు అవకాశం ఇచ్చారు. ఈ చివరి 2 నెలలు 3 నెలలు అయినను ఏవైతే ఇక్కడ రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి, మీరు పీటీ మండ, అలమండ, టీకేజమ్ము, అర్నాడ పంచాయతీల్లో చాలా గిరిజన గ్రామాలు మీరు ఆ రోజు గడప గడపకి వెళ్తేనేమి, ఓట్లు అడగడానికి వెళ్తేనేమి చీరల పరిస్థితి మీరు తీసుకెళ్లారు. చింతోలు మండ అయితే కింద నుంచి మీద వరకు మొత్తం కొండ మీద కూడాను
ఒక మాట మర్చిపోయినావు ఎంపిపి గారు, ఒక మాట మర్చిపోయినావు, ఒక మాట మర్చిపోయినావు. చింతలు మరి తప్ప.
అన్ని పంచాయతీల్లో కూడాను తీసుకెళ్లారు. అన్ని పంచాయతీల్లో కూడా తీసుకెళ్ళినప్పుడు కూడాను ఈ రోజుకి మీరు వాళ్ళ దృష్టి పెట్టలేదు. వాళ్ళు వచ్చి అడిగితే మీ కోట గోడలు ఎత్తుగా కట్టుకొని తలుపులు తీయకుండా వాళ్ళని తోసివేయడం జరిగింది. ఇది ఎంతవరకు అన్యాయమని ప్రశ్నిస్తూ ఇప్పటికైనా స్థానిక మండలంలోనే మీరు కళ్ళు తెరిచి ఇవన్నీ చేస్తే మళ్ళీ మీకు మంచి రోజులు ఉంటాయని నేను చెప్తున్నాను.
గిరిజన గ్రామాలకు రోడ్లు వేయాలి. జిఎంవలస మండలంలో గిరిజన గ్రామాలకు రోడ్లు లేకపోవడం సిగ్గు సిగ్గు. మాజీ మంత్రి గారి మండలంలో గిరిజన గ్రామాలకు రోడ్లు వేయకపోవడం సిగ్గు సిగ్గు.
సిగ్గు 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 సిగ్గు.